దాన్ని నిజం కాదా?
విగ్రహారాధన సార్, విగ్రహారాధన పాపం ఎలా అవుతుంది? మర్డర్ చేస్తే పాపం, రేప్ చేస్తే పాపం, వ్యభిచారం చేస్తే పాపం, విగ్రహారాధన పాపం ఎలా అవుతుంది?
అది పాపం కాదండి, అది విగ్రహారాధన చేయడం తప్పు. అది పాపం అని ఎవరన్నారు?
సరే, తప్పు ఎలా తప్పు సార్? అట్లా
తప్పు ఎలా తప్పు?
అంటే నేను సార్ మీరేమనుకోకపోతే చర్చి ముందు చూశాను సార్ నేను.
తప్పు ఏమని చేశారు?
నరకానికి ఎవరు వెళ్తారు అంటే అబద్ధీకులు, మాంత్రికులు, విగ్రహారాధకులు.
పాపం చేసిన వాళ్ళు ఏమంటే పాపం చేసిన వాళ్ళు వెళ్తారు.
ఏమండి అంటే సార్ ఇట్లా రాసి ఉంది సార్. నేను ప్రత్యక్షంగా ఆలగడ్డ దగ్గర పల్లెటూరులో నేను చూశాను సార్. విగ్రహారాధికులు, అబద్ధీకులు, మాంత్రికులు, వ్యభిచారులు, ఇంకా కొన్ని పేర్లు రాసి వీళ్ళందరూ నరకానికి వెళ్తారని రాసి ఉంది సార్.
హింసిస్తాడంట. ఉగ్రుడు అనబడును. అధర్మము నాచరించు వాని గూర్చి కోపము గలవాడు క్రోధమగును. అంటే భక్తులు కాని వారిని అంట హింసిస్తాడంట మీ దేవుడు. తర్వాత ఇది బ్రహ్మవైవర్త పురాణం ప్రకృతి ఖండము ముప్పై అధ్యాయంలో కనుక చూస్తే, మంగళ స్వరూపుడు శ్రీకృష్ణుడకు తన ప్రాణముల కంటే మిన్నయైన వాడు, పరమ పవిత్రుడు, జ్ఞానానంద స్వరూపుడు, సనాతనుడు, విష్ణు భక్తులందరిలో శ్రేష్ఠుడు, దేవతలకు పరమేశ్వరుడకు శివుని పూజించని వారు, నిందించువారు బ్రహ్మహత్యా పాపమును పొందుదురు. శివుణ్ణి పూజించినటువంటి వాళ్ళు బ్రహ్మహత్యా పాపాన్ని పొందుతారంట. ఎరా తర్వాత ఇది బ్రహ్మవైవర్త పురాణం ప్రకృతి కాండం ముప్పై అధ్యాయంలోనే శ్రీమన్నారాయణకు సమర్పించిన నైవేద్యమును తిననివాడు, ప్రతిదినము శ్రీహరి పూజ చేయనివాడు, ప్రతిదినము శ్రీహరిని పూజించనివాడు, పవిత్రమైన శివలింగమును పూజించనివాడు బ్రహ్మహత్యా ఫలితమును పొందును. పైవన్నీ అతిదేశికములైన బ్రహ్మహత్యలు. అంటే శివుణ్ణి పూజించకపోయినా, విష్ణువుని పూజించకపోయినా, అలాగే నైవేద్యమును తినకపోయినా, మీ విష్ణువు యొక్క నైవేద్యాన్ని కనుక తినకపోయినా, ఇలాంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మహత్యా పాపములను పాతకములను పొందుతారు. తర్వాత ఇది బ్రహ్మవైవర్త పురాణం ప్రకృతి కాండం ముప్పై ఒకటో అధ్యాయంలో ఈ విధంగా ఉంటుంది. శివలింగమును పూజించని వాడు పరమశివుని యొక్క కోపము వలన భయంకరమైన శూలప్రోతమను నరకమున నూరు సంవత్సరములుండును. అచ్చట నరకయాతనలను అనుభవించిన తరువాత ఏడు జన్మలు పెద్ద పులిగా, ఏడు జన్మలు దేవాలయమున అర్చకుడిగా జన్మించును. ఏమనుంది ఇక్కడ? శివలింగమును పూజించని వాడు అంటే శివుని పూజించినటువంటి వాడు పరమశివుని యొక్క కోపము వలన భయంకరమైన శూలప్రోతమైన నరకానికి, నరకంలో నూరు సంవత్సరాలు ఉంటాడంట. నరకయాతనలు అనుభవిస్తాడంట అక్కడ.
ఎలా సూడిపోయింది ఉందా లేదా ఇక్కడ? బ్రహ్మ వైవర్త పురాణం అంటే మీ కృష్ణుడి పురాణం ఇది, కృష్ణుడికి సంబంధించిన పురాణం ఎరా ఇది. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకృతి కాండం ముప్పై ఒకటో అధ్యాయంలో చూడ ఏముందో స్పష్టంగా, శివుణ్ణి పూజించినటువంటి వాడు, లింగాన్ని పూజించినటువంటి వాడు శూలప్రోతం అనేటువంటి నరకాల్లో వంద సంవత్సరాలు ఉంటాడంట, నరకానికి పోతాడంట. ఉందా లేదా ఇక్కడ? మరి లేదని అబద్ధాలు చెప్తారా సూడిబంది? లేదని అబద్ధాలు చెప్తారు నువ్వు. తర్వాత ఇదిగో ఇది పద్మపురాణం భూమికాండం తొంభై ఆరో అధ్యాయంలో శ్లోకము హిందీ యొక్క అనువాదం పెట్టాను నేను, ట్రాన్స్లేషను. దీన్ని తెలుగులో పెడతాను చూడండి. ఇక్కడ ఏమని ఉంటుందంటే, ఆది పురుషుడు సర్వేశ్వరుడు సర్వలోక శాసకుడు అయిన నారాయణుని ధ్యానించని వారు నరకమునకు వెళ్ళుదురు. అంటే మీ యొక్క విష్ణువుని గనక పూజించినటువంటి వాడు ఏడకెళ్తాడంట? నరకానికి వెళ్తాడని చెప్పేసి ఇక్కడ స్పష్టంగా ఉంది. ఇందాలేని శివుణ్ణి పూజించిన వాళ్ళు నరకానికి పోతారు, ఇక్కడ విష్ణువుని పూజించినటువంటి వాళ్ళు నరకానికి పోతారని చెప్పి ఉంది. తర్వాత ఇక్కడ ఇది పద్మపురాణం సృష్టి స్వర్గఖండం ముప్పై ఒకటో అధ్యాయంలో, నాస్తికుడు పాపుల కంటే కూడా నీచుడు, అతడు ఈ ప్రపంచం ఉన్నంత వరకు నరకములో ఉండును. అంటే దేవుళ్ళని నమ్మనటువంటి నాస్తికులు కూడా ఎక్కడ ఉంటారంట? నరకంలో ఉంటారు. ఆ మన మమ్మల్ని నమ్మకపోయినా పర్వాలేదు అని చెప్పేసి అంటారంట వీళ్ళ దేవుళ్ళు. ఏమనరంట, వీళ్ళ దేవుళ్ళని నమ్మకపోయినా సరే వాళ్ళకి ఏమీ కాదంట, దొంగ మాటలు చెప్తున్నారు. కానీ వాళ్ళ గ్రంథంలో ఏముంది ఇక్కడ? నాస్తికులు అంటే దేవుళ్ళని నమ్మనటువంటి వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్తారంట? నరకానికి వెళ్తారని చెప్పేసి ఈ ప్రపంచం ఉన్నంత వరకు అంటే శాశ్వతమైనటువంటి నరకంలోకి వెళ్ళిపోతారు వీళ్ళ దేవుళ్ళు కనుక నమ్మకపోతే. ఇప్పుడు మీకు ఒక భయంకరమైనటువంటి విషయాన్ని చూపిస్తున్నాను చూడండి. ఇది ఉపనిషత్ దర్శనం భస్మ జాబాలోపనిషత్తు రెండవ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాన్ని నేను చెప్తున్నాను. భస్మ జాబాలోపనిషత్తు రెండవ అధ్యాయం. ఇక్కడ ఏమని ఉంటుందంటే, భూసుండ, నా భక్తుడైన వాడు నన్ను పూజించకుండా పండును గాని అన్నాన్ని గాని దేన్ని తినకూడదు. అలా తిన్నవాడు రేతస్సును తిన్నవాడగును. ఈ మాట ఎవరు చెబుతున్నారు? శివుడు చెబుతున్నాడు ఈ మాట స్వయంగా. అంటే నన్ను పూజించకుండా గనక అన్నాన్ని కానీ పండును కానీ, కనీసం పండు కూడా శివుణ్ణి పూజించకుండా తినకూడదంట. అలా గనక ఎవడైనా తింటే రేతస్సును తిన్న అంటే వీర్యాన్ని తిన్నవాడు, స్పెర్మ్ ఉంటుంది కదా, అలా తిన్నవాడు ఏమవుతాడు? స్పెర్మ్ తిన్నటువంటి రే రేతాన్ని అంటే రేతస్సు అంటే వీర్యాన్ని తిన్నటువంటి వాడు అవుతాడు అని చెప్పి ఇక్కడ స్పష్టంగా ఎవరు చెబుతున్నారు? వీళ్ళ దేవుడు చెబుతున్నారు. అరే చూడిపంది, మీ దేవుడు ఏం చెప్తున్నాడు చాలా స్పష్టంగా, మీ దేవుళ్ళకి గనక మీ దేవుళ్ళని కనుక పూజించకుండా పండు కానీ ఆహారం కానీ అన్నం కానీ ఏది తిన్నా కానీ వీర్యాన్ని తినడంతో సమానం అంటది.